Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే గొప్ప శుభార్త ఈ రోజున రావడం అయితే జరిగిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందండి. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎన్ని లక్షల మంది మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందబోతున్నారు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందడం వీడియో అనేది అందడం అయితే జరుగుతుందని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వికలాంగుల సోదరులకి ఇస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. సో అలాంటి మాట ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారుల ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు జమ చేశారంటే ఒక్క రూపాయి కూడా ఎవరికైతే డబ్బులు అయితే జమ చేయలేదండి. కానీ ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే చాలా మంది రైతులు అయితే వేశారు కదా. సో దాంట్లో కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇచ్చారు. మరి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే ఈ నెల ఏదైతే అక్టోబర్ ఉందో ఇది అవ్వగానే నవంబర్ నుంచి మనకైతే పెన్షన్స్ అయితే వస్తాయి కదా. ఆ నవంబర్ నెల నుంచి మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. దాదాపుగా 3 లక్షల మంది పాత లెక్క ప్రకారంగా అయితే ఉన్నారు. సో ఈ 3 లక్షల మందికి అయితే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందచేయడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన అందరికైతే తెలియజేయడం అయితే జరిగింది. సో దీంతో పాటు మన తెలంగాణలో ఇప్పుడు ఇంకా ఏమైనా కొత్త పథకాలు వచ్చేస్తున్నాయి ఏందని చాలామంది అడుగుతున్నారు. సో వాటి గురించి కూడా మనకైతే అప్డేట్ రాగానే మన ఛానల్ తరఫున మీకు వీడియోని అందిస్తాను. కాబట్టి మన తెలంగాణలో ఏ ఏ సంబంధించిన పథకాలు అయితే ప్రారంభిస్తున్నారో వాటికి సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లో చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలైతే అందించడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకోవడం అయితే జరిగింది. కాబట్టి మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.